Welcome to my story O Stree Repu Raa.
అలా సుబ్బయ్య విసుగ్గా, ఒక పక్క మొగుడలా శవంలా పడుంటే దగ్గరకు తీసుకుని ఏమైందో చూడ్డం మాని రాక్షసులా అరుస్తున్నావేంటే అంటాడు. ఆ దగ్గరకు తీసుకునేలాగే చేశాడా? నన్ను రెండో పెళ్లి చేసుకుని ఉంచుకున్న దాన్నన్న నింద నా నెత్తి మీదేశాడు. ఊళ్ళో అందరూ నన్ను చూసిన వెంటనే ఈ వగలాడి వల్లేనమ్మా బంగారం లాంటి శారదను దూరం చేసుకున్నాడని నా ముఖం మీదే తలుపులు వేసేస్తుంటే రాయిలా చూస్తూ ఉన్నాడే తప్ప నన్నెప్పుడూ వెనకేసుకురాలేదు ఈ పాపిష్టోడు అని తిట్టుకుంటూనే విసుగ్గా కింద కూర్చుంటుంది. అబ్బబ్బా, దీని నోట్లో నోరెట్టాను చూడు అని సుబ్బయ్య విసుగ్గా అనుకుంటూ కృష్ణమూర్తిని బలంగా పైకి లేపుతూ, రుద్ర, మీ నాన్నను డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్దాం పదా, సాయం పటరా అని ఊళ్ళో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకువెళతారు ఇద్దరు. డాక్టర్ కృష్ణమూర్తి చేయి పట్టుకుని పరీక్షించి చనిపోయాడని చెబుతాడు. ఆ మాట విన్న వెంటనే రుద్ర నాన్నను పట్టుకుని, నాన్నా నాన్నా లేగు నాన్నా, నాన్నా లేగు నాన్నా అని గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. కళావతి కూడా ఉన్న చోటే కుప్ప కూలిపోయి, అయ్యయ్యో ఎంత పని చేశావయ్యా అని తల బాదుకుంటుంది. ఇప్పుడు ఏడ్చి ప్రయోజనమేముంది? బ్రతికున్నప్పుడు సచ్చేదాకా సాధించావు, ఇప్పుడు నీకు సంతోషమేనా అని సుబ్బయ్య తన బాధను కోపం రూపంలో చూపిస్తున్నాడు. ఇక మన చేతుల్లో ఏం లేదు, ఇంటికి తీసుకువెళ్ళి జరిగే కార్యక్రమాలు చూడండి అని డాక్టర్ చెప్పేసరికి, ఇంకేం చేస్తామయ్యా, అంతా అయిపోయింది, తీసుకెళ్ళిపోతాం అని సుబ్బయ్య ఏడుస్తూ కృష్ణమూర్తి శవాన్ని వాళ్ళింటికి తీసుకువెళతాడు. నేనెళ్ళి దహన సంస్కారాలకు ఎవరినైనా నలుగురిని బ్రతిమాలి తీసుకొస్తాను అంటాడు సుబ్బయ్య. తాత, పెద్దమ్మని అన్నయ్యని కూడా పిలుస్తావా? జాలిగా అడుగుతాడు రుద్ర. పెద్దమ్మ అదే వత్తిరా, మీ నాన్నలాగా నీకు కూడా వాళ్ళ పిచ్చి పట్టిందా ఏంటి అని ఒక్కసారిగా రుద్రను తన వైపుకు గుంజుతుంది. మొగుణ్ణి చంపేసింది చాలదా, ఈయన్ని కూడా చంపేస్తావా? కోప్పడతాడు సుబ్బయ్య. లేకపోతే ఆ ముదనష్టపు మనుషులతో బంధుత్వం కలుపుతాడా అంటుంది కొడుకు వైపు కోపంగా చూస్తూ. ఇప్పుడు నీ మొగుడికి తలకొరివి పెట్టాలంటే ఆ ముదనష్టపు వాళ్ళే రావాలి, లేకపోతే అది కూడా నువ్వే చేసేయి, నేను కూడా వెళ్ళిపోతాను. ఏ, నా కొడుకు పనికిరాడా?
రాడు. కృష్ణమూర్తికి పెద్ద కొడుకు రఘురాం బ్రతికే ఉన్నాడు. వాడుండగా చిన్నోడి చేత తలకొరివి పెట్టిస్తే ఆ పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు చూసుకో కళావతి అని భుజంపై ఉన్న కండువాని గట్టిగా విదిలించి అక్కడ నుంచి వెళ్ళిపోబోతున్నాడు సుబ్బయ్య. అలా సుబ్బయ్య వెళ్ళిపోతుంటే కళావతిలో కంగారు మొదలైంది. నిజానికి ఆ ఊళ్ళో కళావతి గడ్డుతనానికి నోటికి జడిసి ఎవరూ ఆ ఇంట్లో అడుగు పెట్టరు, మాట్లాడరు. ఆఖరికి కళావతి ముఖం చూడడానికి కూడా ఇష్టపడరు. కేవలం సుబ్బయ్య మాత్రమే కృష్ణమూర్తికి దూరపు బంధువు అవడం వల్ల కృష్ణమూర్తిని ఆ ఊళ్ళో ఒంటరివాణ్ణి చేసి వదిలేయడం ఇష్టం లేక వాళ్ళింటికి అప్పుడప్పుడు కష్టంగా వెళ్తుంటాడు. కాబట్టి ఉన్న ఏకైక దిక్కైన సుబ్బయ్య కూడా ఇప్పుడు వెళ్ళిపోతే జరగాల్సిన పనులు ఆగిపోతాయనుకున్న కళావతి భయపడి, ఆగు పెదనాన్న, అసలే పుట్టెడు దుఃఖంలో ఉన్నాం. నువ్వు కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే మేమేమైపోవాలి అంటుంది. నీ వాలకం చూస్తుంటే పుట్టెడు దుఃఖంలో ఉన్నట్లు లేదు. ఏదో నా మాట కరుకు గాని నిజానికి నా మనసు ఎంత మంచిదో నీకు తెలీదా? నీ గురించి నాకు బాగా తెలుసులే. ఇప్పుడు శారదకు రఘురాంకి కబురెట్టమంటావా వద్దంటావా అది చెప్పు. తప్పనిసరిగా రఘురామే ఉండాలంటే కబురెట్టండి అని రాని దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటూ మాట్లాడుతుంది. వెంటనే సుబ్బయ్య మనుషులతో రఘురాం వాళ్లకు కబురు పంపిస్తాడు. ఆ కబురు తెలిసిన వెంటనే రఘురాం శారదలు ఉన్న చోటే కుప్పకూలిపోతారు. భోరున ఏడుస్తుంది శారద. రఘురాం కూడా నాన్న మరణం జీర్ణించుకోలేకపోతున్నాడు. కానీ వాళ్ళమ్మ దుఃఖాన్ని చూడలేక అమ్మను ఓదార్చడం కోసం, అమ్మా, ఎందుకలా గుండెలు పగిలేలా ఏడుస్తావు? ఆయన ఎప్పుడైనా నిన్ను నన్ను మనుషుల్లా చూశాడా? అసలు ఆయన నీతో కలిసున్నదెప్పుడు? అటువంటి వాడి కోసం నువ్వు ఇంతలా బాధపడడం అవసరమంటావా అంటూ అమ్మ భుజంపై చేయి వేస్తాడు. నోర్ముయ్, ఆయన మంచోడు చెడ్డోడు అవన్నీ పక్కన పెడితే ఆయన నీకు నాన్నరా, నాకు తాళి కట్టిన భర్త అంటూ మళ్ళీ గొల్లు మంది శారద. అమ్మా ఊరుకో అమ్మా, అలా ఆయన ఎప్పుడూ అనుకోలేదు కదా, మనం అనుకుంటే సరిపోతుందా? ఆయన అనుకున్నా అనుకోకపోయినా నువ్వు ఆయన కొడుకువి. ఇప్పటి వరకు ఎవరైనా మీ నాన్నెవరు అని అడిగితే పక్కూళ్ళో ఉన్నాడనైనా చెప్పుకున్నాం. ఇప్పుడు అలా చెప్పగలమా? నేను పోతే దారిన పోయే ఆడదాన్నైనా అమ్మ అంటే అక్కున చేర్చుకుంటుంది. కానీ నాన్న విషయం అలా కాదురా. నాన్న అని పిలిపించుకునే హక్కు కన్న తండ్రికి మాత్రమే ఉంటుంది. నాకు సౌభాగ్యం ఎవరు తిరిగివ్వగలరురా అంటూ గట్టిగా రోదిస్తుంది శారద.
అలా అని ఇంతలా ఏడుస్తే నీకేదైనా అయితే అని అమ్మ ఒళ్ళో వాలతాడు రఘురాం. అలా ఒకరినొకరు ఓదార్చుకుంటూ పట్టరాని దుఃఖంతో కృష్ణమూర్తిని ఆఖరి చూపు చూడడం కోసం ఆ ఊళ్ళో అడుగు పెడతారు. వీళ్లను చూసిన కళావతి ఇంకా కోపం అసూయలతో రగిలిపోతూ ఉంది. తండ్రి శవాన్ని చూసి రఘురాం కంట నీరు ధారలా కారుతుంది. తనకన్నా 6 ఏళ్లు చిన్నవాడైన రుద్రప్రకాష్ కూడా నాన్నపై పడి ఏడుస్తుంటే ఆ బాధను చూడలేక రుద్రభుజంపై చేయి వేసి, నాన్న అనే బంధం దూరమైతే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసురా, బాధపడకు రుద్రా, నీకు నేనున్నాను అంటాడు ధైర్యం చెబుతూ. వెంటనే రుద్ర వేగంగా రఘురాం చేతిని గెంటేసి, నువ్వేమీ నన్ను పోషించక్కర్లేదు, వచ్చిన పని చూసుకుని తొందరగా వెళ్ళండి అని కరుకుగా మాట్లాడేసరికి శారద రఘురాములు ఒక్కసారిగా చిన్నబుచ్చుకుని మౌనంగా ఉండిపోతారు. భర్త దూరమయ్యాడన్న బాధను కూడా మరచిపోయి కళావతి కొడుకు దురుసు మాటలకు మురిసిపోతుంది. కళావతి రుద్రల పైశాచిక తీరును భరిస్తూ తండ్రి దహన సంస్కారాలు పూర్తి చేసి అక్కడి నుండి వాళ్ళూరికి వెళ్ళిపోతారు. అలా రఘురాం తండ్రి తిరిగి వస్తాడన్న ఆశను పూర్తిగా వదులుకోక తప్పలేదు. అలా కాలం గడుపుతూ బాధ్యతగా చదువుకుని తన డిగ్రీని పూర్తి చేసేస్తాడు. ఎండమావిలో నీరు లేనట్లే కష్టసుఖాల సమ్మేళనమైన ఈ జీవితంలో కష్టాలే తప్ప సుఖం జాడ కూడా ఎరుగని శారద కష్టాలతో సహజీవనం చేసి చేసి దేవుడి మీద పూర్తిగా నమ్మకం కోల్పోయి మనసుని రాయిలా మార్చేసుకుంది. ఆ దేవుడి మీద కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక ఇంట్లో ఉన్న సీత రఘురాంలపై చూపించడం అలవాటు చేసుకుంది. సీత కూడా అత్తగారి మనసులో ఆవేదనను అర్థం చేసుకుని ఏమన్నా పట్టించుకోకుండా కలిసిపోతుంది. ఈరోజు కూడా అలానే విసుక్కుంటూ లోపలికి వెళ్ళి, ఇప్పుడైనా చెబుతావా నా కొడుకు ఉత్తరంలో ఏం రాశాడో అంటుంది. ఆయనకు అక్కడ ఒంటరిగా ఉండడం భయమేస్తుందంటత్తయ్య, మనల్ని ఉన్న పలంగా అన్నీ సర్దుకుని రమ్మన్నారు అంటుంది సీత దిగులుగా. శారద ఒక్కసారే ఆశ్చర్యపోయి, భయం దేనికే? అయినా వాడు భయపడడమేంటి తింగరదవా? నాకు అదే అర్థం కావట్లేదత్తయ్య, ఎంతో ధైర్యంగా ఉండే ఆయన ఎందుకు ఇలా రాశారో తెలియట్లేదు.
నువ్వు నిజమే చెబుతున్నావా, లేక ఎప్పుడెప్పుడు నీ మొగుడి దగ్గరకు ఎగిరెళ్ళిపోదామా అని అబద్ధం చెబుతున్నావా? అదేం లేదత్తయ్యా, ఆయన రాసిందే చెబుతున్నాను. నా మనసేదో కీడు శంకిస్తుంది. ఈరోజే అక్కడికి వెళ్ళిపోదామత్తయ్యా. ఇప్పటికిప్పుడంటే ఎలా వెళ్ళిపోతామే? ఈ ఇల్లంతా మోసుకెళ్లాలంటే కనీసం 3 రోజులైనా పడుతుంది కదా. ఏమో అత్తయ్యా, ఆయన మరీ మరీ చెప్పారు, అమావాస్య పౌర్ణమిలంటూ మీరు తాయితీగా రాకండని. కాస్త నెమ్మదిగా చెబుతుంది సీత. మీ మొగుడు పెళ్ళాలిద్దరికీ తలుచుకున్నప్పుడే తాత పెళ్లి జరిగిపోవాలి. అమావాస్య పౌర్ణములు చూడకుండా నేను గడప దాటను అంటూ గోడకు తగిలించి ఉన్న క్యాలెండర్ దగ్గరకు వెళ్ళి ఆ రోజు తిథి చూస్తూ, అమ్మో, ఈరోజు మధ్యాహ్నం నుంచి అష్టమి వచ్చేసింది. రేపు మధ్యాహ్నం వరకు ఉంది. ఎల్లుండి మధ్యాహ్నం వరకు నవమి, ఆ తర్వాత రోజు దశమి. బాగానే ఉంది కానీ మంగళవారం ప్రయాణం అస్సలు మంచిది కాదు అని శారద అలా 3 రోజుల వరకు బాలేదని తనలో తానే అనుకుంటుంటే సీతలో కంగారు మొదలైంది. ఏమో అత్తయ్య, ఆయన మాత్రం లెటర్ అందిన వెంటనే బయలుదేరి రమ్మన్నారు. బిడియంతో గోడచాటుకు ఉండి తల దించుకుని మాట్లాడుతుంది. మీ మొండి పట్టుదలే కానీ పెద్దోళ్ల పరిస్థితిని అర్థం చేసుకోరా? అంటే ఆయన ఎందుకు రమ్మన్నారో కంగారుగా ఉందత్తయ్య. నాకు మాత్రం లేదనుకుంటున్నావా? నేను మీ బాగు గురించి చెబుతున్నాను. నా జీవితంలో మీరు తప్ప ఇంకో సంతోషం గురించి నాకు తెలీదే. అక్కడ మళ్ళీ కొత్త కాపురం పెట్టాలంటే మంచి రోజు చూసుకుని వెళ్తే మీరు సుఖంగా ఉంటారని, మీ జీవితం నా జీవితంలా కాకుండా ఉండాలనే నా తపనంతా. శారద కూడా దీనంగా మాట్లాడేసరికి, అదేలేండి, కానీ ఇటువంటి సమయంలో జాతకాలంటూ ఆలస్యం చేయడం మంచిది కాదేమోనని. అయినా ఈ రోజుల్లో ఇవెవరు పట్టించుకుంటున్నారత్తయ్య? పట్టించుకోవాలి. ఎవరు పట్టించుకుంటారో పట్టించుకోరో నాకు అనవసరం. నేను మాత్రం పట్టించుకుంటాను. ఒక్క 2 రోజులు ఆగితే ఏకాదశి బుధవారం మంచి రోజు సీత అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. సీత కూడా అత్తగారి వెనక వంటగది గుమ్మానికి ఆనుకుని ఏడుస్తూ, 3 రోజులు ఆగాలంటే నా మనసు అంగీకరించట్లేదు అత్తయ్య. ఆ ఉత్తరం చదివినప్పటి నుండి ఆయన దగ్గరకు వెళ్ళిపోవాలనిపిస్తుంది. సీత కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగేస్తాయి. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేనేదో నిన్ను రాచి రంపాలు పెట్టేసినట్లు. వాడికేమీ కాదు, 2 రోజులు ఓపిక పట్టు. ఈ లోపులో ఈ సామాన్లన్నీ సర్దేసుకోవచ్చు అంటూ పొయ్యి దగ్గరకు వెళ్ళిపోతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.